ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. త్వరలో ఉద్యోగులకు హెల్త్ కార్డ్స్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి శ్రీధర్ బాబు సీఎస్తో జేఏసీ కమిటీ చర్చలు. ఎనిమిదిన సీఎస్తో మరోసారి జేఏసీ ప్రత్యేక భేటీ. విజిలెన్స్ ఏసీబీ కేసులో రెండేళ్లుగా సస్పెన్షన్ ఉన్న వారికి త్వరలో పోస్టింగ్. చలో హైదరాబాద్ వాయిదా, ఉద్యోగ సంఘాల ప్రకటన. నిన్న ఏదైతే ఉద్యోగ సంఘాలతో మీటింగ్ జరిగిందో ప్రతి ఒక్క ఉద్యోగి ఆశించిండు మరొక్క డిఏ, మొన్న ఇస్తానటువంటి రెండు డిఏల్లో మరొక డిఏ ఇస్తారనుకుని ఆశించిర్రు. ఎందుకంటే ఇప్పుడు దసరా పండుగ రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా మరొక డిఏ అయితే ఇస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసిండు. అండ్ రెండవది, పీఆర్సీపై ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. అంటే పీఆర్సీ నివేదికను అట్లీస్ట్ ఈ మంత్ ఎండింగ్ లోపు తీసుకొచ్చి దాన్ని బహిర్గతం చేయడం, దసరాలోపు లేదా అట్లీస్ట్ దీపావళిలోపు పీఆర్సీని ప్రకటించడం అని సో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసిర్రు. అండ్ థర్డ్ వన్, ఈహెచ్ఎస్పై కూడా ఏదో ఒక న్యూస్ వస్తుందని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేసిర్రు. అంటే వచ్చే నెల నుంచో లేదా అట్లీస్ట్ దీపావళి నుంచో ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వర్తింపజేస్తూ ఒక జీవో అయితే విడుదల చేస్తారని ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే జరిగినాయి. ముఖ్యంగా మూడు వందల పదిహేడు జీవో బాధితుల గురించి కానీ లేదా సిపిఎస్ రద్దు గురించి కానీ ఇలా ఒక్కొక్క ఉద్యోగి ఒక్కొక్క ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నాడు. కానీ ఈ ఎక్స్పెక్టేషన్స్ దాదాపుగా ఊహ ఊహకు అందనటువంటి ఎక్స్పెక్టేషన్స్ వీళ్ళకైతే ట్విస్ట్లు వేయడం జరిగింది. ఎందుకంటే కేవలం కేవలం ఒక అంటే పెండింగ్ బిల్స్ విడుదల చేస్తామని చెప్పేసి గతంలోనే చెప్పారు. అది చెప్పిర్రు, అది చేసేది లేదు, చూసేది లేదు. అండ్ రెండవది, హెల్త్ కార్డ్స్ కూడా ఇస్తామని గతంలోనే అన్నారు. మరి ఇంతవరకు హెల్త్ కార్డ్స్ ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఇప్పుడు కూడా అదే అదే మాట అన్నారు, మళ్ళీ హెల్త్ కార్డ్స్ ఇస్తామన్నారు. ఎనిమిదిన సిఎస్తో మీటింగ్ అని చెప్పేసి అన్నారు తప్ప మరి దాని మీద ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. బట్ మన వాళ్ళు మాత్రం అన్ని ధర్నాలు కానీ బస్సు యాత్రలు కానీ అన్నీ క్యాన్సిల్ చేసేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి నిన్న బూస్ట్తోని మనలో ఫుల్ ఇదైపోయింది. సో పన్నెండున ఏదైతే అక్టోబర్ పన్నెండున మహాధర్నాకు పిలుపునిచ్చారో ఆ మహాధర్నా కాస్త క్యాన్సిల్ అయిపోయింది. కాబట్టి సో నిన్న జరిగినటువంటి మీటింగ్ సంబంధించి సమాచారం అయితే ఇది. సో ఇది మనకు దీనికి సంబంధించినటువంటి సమాచారం. సో ఈ నెలలో ఉద్యోగులకు సంబంధించి వస్తే ఏదైనా వార్త వచ్చే అవకాశం ఉండొచ్చు అంటే ఒకటి ఈహెచ్ఎస్ గురించి అయితే ఉండొచ్చు, ఇంకంతకుమించి ఏమీ లేదు. డిఏలు మర్చిపోండి, పిఆర్సీ మర్చిపోండి, ఆర్థికపరమైనటువంటి ఇవన్నీ మర్చిపోండి. సో ఇదే దీనికి సంబంధించినటువంటి వార్త.